ఎంతో టేస్టీగా ఉండే గుమ్మడికాయ మసాలా ఇగురు కోసం కూర గుమ్మడికాయని పైన పీల్ తీసేసి ఇలా కట్ చేసుకుని దాన్ని మనం చిన్న చిన్న క్యూబ్స్లా కట్ చేసుకుంటామండి. ఎందుకంటే ఇది హార్డ్గా ఉంటుంది కదా, తొందరగా మనకు కట్ అవ్వదు అనమాట. అలా కట్ చేసుకుని ఈ విధంగా క్యూబ్స్లో కట్ చేసుకుంటే ఈజీ అవుతుంది మనకు కటింగ్. తర్వాత బాణాలు పెట్టేసుకుని ఓ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని దాంట్లో ఎనిమిది నుంచి పది కచ్చపచ్చ దంచుకుని వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి ముక్కలు ఒక ఐదు ఆరు, ఓ టీ స్పూన్ జీలకర్ర, ఓ టీ స్పూన్ ఆవాలు, ఓ టీ స్పూన్ మినపప్పు వేసుకుని కొంచెం అట్లా ఫ్రై అవనిచ్చి దాంట్లో ఫ్రెష్ కరివేపాకు కొంచెం యాడ్ చేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత కొంచెం కలర్ మారిన తర్వాత ఒక పచ్చిమిర్చి తరుగు, అదేవిధంగా ఒక చిన్న ఆనియన్ చీలికలా కట్ చేసుకుంది యాడ్ చేసుకున్నాము. ఒక పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత రుచికి సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుని కొంచెం ఫ్రై అవనిస్తామండి. అది ఫ్రై అవుతుండగా టీ స్పూన్ కారం వేసేసుకుంటాము. అదేవిధంగా మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి గుమ్మడికాయ పీసెస్ ఇక్కడ యాడ్ చేసేసుకుంటామండి. యాడ్ చేసుకున్న తర్వాత మనము హాఫ్ టీ స్పూన్ అంత గరం మసాలా యాడ్ చేసుకుంటాం. తర్వాత ఫ్రెష్ కొత్తిమీర యాడ్ చేసుకుని మొత్తం అంతా మంచిగా మిక్స్ చేసేసుకుని ముక్క ఉడకడానికి వీలుగా ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటామండి. మన కూర అంతా అయ్యేటప్పటికి ఆ వాటర్ అంతా కూడా ఎగిరిపోవాలన్నమాట. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించుకుంటాము. ఆఫ్టర్ ఫైవ్ మినిట్స్ ఒక టీ స్పూన్ షుగర్ ఇక్కడ యాడ్ చేసుకుంటామండి. దీనివల్ల ఏంటంటే రుచులన్నీ బ్యాలెన్స్ అవుతాయి. మీకు తీపి కావాలంటే ఇంకో టీ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టేసి ముక్క మెత్తగా అయ్యే వరకు మనం ఉడికించుకుంటాము. కూర రెడీ అయిపోయిందండి. ఇది వైట్ రైస్లోకి, రోటీస్కి, చపాతీకి, పుల్కాకి చాలా బాగుంటుంది.